నంద్యాల స్థానిక మార్కెట్ యార్డ్ ఆవరణలో ఆదివారం వ్యవసాయ యాంత్రీకరణ పథకం ద్వారా మంత్రి ఎన్ఎండి ఫరూక్, మార్క్ఫెడ్ డైరెక్టర్ తాతిరెడ్డి తులసిరెడ్డి, నంద్యాల టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ రైతులకు వ్యవసాయ పనిముట్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం వ్యవసాయ రంగానికి ప్రాధాన్యమిస్తుందని పేర్కొన్నారు. అనంతరం గోస్పాడు, నంద్యాల రైతులకు విత్తనపు గొర్రు, రోటవేటర్లు, తైవాన్ స్ప్రేయర్లు, బ్యాటరీ స్ప్రేయర్లు, కల్టివేటర్లు రైతులకు అందజేశారు. భవిష్యత్తులో రైతులకు రాయితీపై మరిన్ని యంత్ర పరికరాలు అందిస్తామన్నారు. అలాగే జొన్నలకు కొనుగోలు కేంద్రాన్ని కూడా ప్రారంభించారు.
ఈ ప్రభుత్వం రైతు ప్రభుత్వం. ఎందుకంటే తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన నుంచి రైతులకు మేలు చేస్తుంది. ఇక్కడ యూరియా కొరత, డిఏపి యూరియా కొరత వస్తే మార్కెట్ ద్వారా రైతులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా చాలా సక్రమంగా సరఫరా చేయడం జరిగింది, ఎవరు ఇబ్బంది పడకుండా. అలాగే జొన్నల విషయానికి వస్తే మన మంత్రివర్యులు, మన జిల్లాలోని ఎమ్మెల్యేలు అందరూ కలిసి సీఎం గారితో మాట్లాడి ఈ జొన్నలు కొనుగోలు అయ్యేటట్టుకు చాలా సహకరించారు. అలాగే గోస్పాడు మండలం, నంద్యాల మండలం రైతులందరూ కూడా అందరూ కూడా వెహికల్స్ వేసుకొని వచ్చి మా మార్కెట్ బోర్డు మీటింగ్ అప్పుడు కూడా వచ్చి విన్నపాలన్నీ ఇచ్చారు, అర్జీలు ఇచ్చారు. దానిలో భాగంగానే ఈరోజు అంతా విపరీతంగా జొన్నలు కొనుగోలు జరుగుతూ ఉంది. చాలా సంతోషకరం. అలాగే ఈ రోజు మూడు వందల వెహికల్స్ అన్ని రోడ్డు మీద నిలబడి ఉన్నాయంటే చిన్న విషయం కాదు. జొన్నలు చాలా విధంగా కొనుగోలు చేస్తున్నారు. సివిల్ సప్లైస్ వాళ్ళు ఈ వెహికల్స్ అన్ని నిలవడం వలన రైతులకు ఇబ్బంది జరుగుతుంది, అదనపు ఛార్జీలు కూడా పడే అవకాశం ఉంది. కాబట్టి హమాలీలను పెంచి త్వర త్వరితగతిన ఈ లారీలన్నింటిని కూడా అన్లోడ్ చేసుకుని డిస్పోజ్ చేయాలని చెప్పేసి నేను కోరుతున్నాను. అలాగే రైతులందరికీ కూడా ఇప్పుడు ఈ ప్రభుత్వంలో మన వ్యవసాయ పరికరాలన్నిటి కూడా సప్లై చేయడం జరుగుతుంది. సబ్సిడీలో ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ సబ్సిడీతో ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా వినియోగించుకోవాలా. రొటావేటర్స్ కానీ ఈ కల్టివేటర్ ఇంప్లిమెంట్స్ అన్ని కూడా, స్ప్రేయర్స్, బ్యాటరీ స్ప్రేయర్స్ ఇవన్నీ కూడా సబ్సిడీ ధరలకు ఇస్తున్నారు. ఇది మంచి అవకాశము, అన్నిటి కూడా వినియోగించుకోవాలా. మళ్ళీ కూడా ట్రాక్టర్లు కూడా ఇంకా రాబోయే కాలంలో ట్రాక్టర్లు కూడా వస్తాయని సబ్సిడీ మీద వస్తాయి. అవి కూడా ట్రాక్టర్లను కూడా రైతులకు కొద్దిగా చిన్న మధ్యకారు రైతులకు అందరికీ కూడా ఈ ట్రాక్టర్లను సబ్సిడీ ధరలతో ఇవ్వాలని చెప్పేసి నేను అగ్రికల్చర్ ఆఫీసర్లను కోరుతున్నాను.
జిల్లా మొత్తం మీద two point eight five crores మనకి ఈ ఇరవై నాలుగు ఇరవై ఐదులో బడ్జెట్లో మనకి ఇవ్వటం జరిగింది. ఇది దీనికి దీనిలో అన్ని కూడా ఇంప్లిమెంట్స్ అన్ని కూడా ఫార్టీ పర్సెంట్ సబ్సిడీ కింద మనం ఇస్తాం. ఇవి ఈ యంత్ర పరికరాలు మనం ముఖ్యంగా ఇచ్చేవి Taiwan power sprayers, battery sprayers, ఆ యంత్ర పరికరాలు, ట్రాక్టర్ డ్రాన్ ఇంప్లిమెంట్స్ అంటే ట్రాక్టర్ ద్వారా నడిచే యంత్ర పరికరాలు, మళ్ళా rotavators, blades, cultivators, levellers, brush cutters, ఇవి ముఖ్యంగా మనం ఇచ్చేవి. రొటావేటర్స్ ఇస్తున్నారు. ఇది ఇంకా కూడా ఈ సంఖ్యను ఇంకా పెంచడానికి అవకాశం ఉంటుంది. ఈ సంవత్సరం బడ్జెట్లో బాగా ఇవ్వడం జరిగింది. అది జూన్ నుంచి మనకి మళ్ళీ ఇరవై ఐదు ఇరవై ఆరు యంత్ర పరికరాలు ఇవ్వటం జరుగుతుంది. ఈరోజు నంద్యాల పన్నెండు లక్షలకి పన్నెండు లక్షలకు గాను ఎనిమిది లక్షలకి, మన గోస్పాడు పదకొండు లక్షలకు గాను ఐదు పాయింట్ ఐదు లక్షలకి ఇవ్వటం. ఇది కాన్స్టిట్యున్సీ లెవెల్లో జరుగుతుంది కాబట్టి సహాయ వ్యవసాయ సంచాలకులు వారు ఎవరు వాళ్ళు చెప్పడం జరిగింది. ఇది మరి వారికి అందిందో లేదో నాకైతే లేదు. ఎంపీ గారికి చెప్పడం జరిగింది. అది సహాయ వ్యవసాయ సంచాలకుల కాన్స్టిట్యున్సీ లెవెల్లో మనకే వ్యవసాయ అధికారి, సహాయ వ్యవసాయ సంచాలకులు ఉంటారు. వారు దీన్ని నిర్వహించేది వారి ఆధ్వర్యంలో జరిగింది. మరి అనేది నాకు ప్రత్యేకంగా దాని మీద నాకు అవును.
పెట్టాం మనం మన మంత్రి గారికి పెడతాము, అదే ఎంపీ గారికి పెడతాము, మనకు సంబంధించిన మంత్రులు గారికి పెడతాం. కానీ స్పెషల్ ఆఫీసర్ మొత్తాన్ని పెట్టాలంటే మళ్ళీ కలెక్టర్ గారు అందరూ వస్తారు. అంతవరకు మనం పెట్టాం. మరియు ఇంపార్టెంట్ వాళ్ళవి మన నామ్స్ ప్రకారమే పెట్టాం, గైడ్ లైన్స్ ప్రకారమే పెట్టాం.
ప్రభుత్వం తరపు నుంచి సబ్సిడీ ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీగా రైతులకు అందజేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తే బాగుంటుందని చెప్పడం, మరి నేను సంబంధిత నాయకులు ఎవరైతే ఉన్నారో మీరు మాట్లాడి తులసిరెడ్డి గారు కానీ, అదేవిధంగా ఈ తులసిరెడ్డి గారికి, ఆ తులసిరెడ్డి గారికి కానీ, విశ్వనాథ్ రెడ్డి గారికి, మిగతా రైతు సోదరులతో మాట్లాడి మీరు ఫైనలైజ్ చేసుకుని చేద్దాం. ఎందుకంటే మళ్ళీ ఎక్కువ రోజులు అయితే పోస్ట్పోన్ కావడం మంచిది కాదని చెప్పి చెప్పడం జరిగింది. మరి చాలా సంతోషం. మళ్ళీ ఈరోజు జొన్నలు ముఖ్యంగా మీకు అందరికీ బాగా తెలుసు. ఆ శ్రీనివాసపురం నుండి రోజు రెండు మూడు రోజుల నుంచి నా ప్రాణం తీసేవారు గోస్పాడు మండలం నుంచి వచ్చి నన్ను తులసిరెడ్డి, నేను మరి నా దగ్గర ఎందుకు వస్తాడు, తులసిరెడ్డి మన డైరెక్టర్ ఉన్నాడు అని చెప్పేవాడు. నన్ను వదలలే. నేను అచ్చెన్నాయుడు గారితో విద్యా సంబంధిత మంత్రివర్గంతో కనీసం ఐదారు సార్లు మాట్లాడే విషయంలో ఆయన అష్యూరెన్స్ ఇచ్చారు, తప్పకుండా రైతులకు న్యాయం చేస్తాము, ఎవరు కూడా రైతులకు నష్టపోకుండా వారికి గిట్టుబాటు ధర వచ్చేటట్టు ఏర్పాటు చేస్తామని చెప్పడం జరిగింది. ఆ అసెంబ్లీ సమావేశాల్లో కూడా చివరి రోజులో మళ్ళా మేము కూడా అనుకున్నాం. అప్పుడు బీసీ జనార్దన్ రెడ్డి గారు కానీ, ఆళ్లగడ్డ శాసనసభ్యురాలు అఖిల ప్రియ గారు కానీ, బుడ్డా రాజశేఖర్ రెడ్డి గారు, నేను, అదేవిధంగా ఆ జయసూర్య, నువ్వైతేనే బాగుంటుందని ముఖ్యమంత్రి గారి దగ్గర కంటే సరే నేనే లీడ్ చేసి పిలుచుకుపోయి ముఖ్యమంత్రి గారు తెలియజేశాం. సార్, రైతుల దగ్గర మన నంద్యాల ప్రాంతంలో గోస్పాడు మండలం నంద్యాల మండలంలో ఓ వేలాది టన్నుల జొన్నలు ఉండిపోయినాయి, వారికి న్యాయం చేయాలంటే ముఖ్యమంత్రి గారు ఇమీడియట్గా అక్కడ ఉండే సంబంధించిన అధికారులతో మాట్లాడి, అక్కడే వారు సీఓ గారితో మాట్లాడి ఇమీడియట్గా నంద్యాలలో రైతుల దగ్గర కొన్ని వేల టన్నులు ఉన్నాయని చెప్పి చెప్పడం జరిగింది. దాన్ని ఇమీడియట్ సేకరించండి చెప్పి వారు ఆదేశాలు ఇవ్వడం. మరి ఈ రోజు మంచి రోజు. హజారో తులసిరెడ్డి గారు చెప్తున్నారు రెండు వేల ఐదు వందలు రెండు వేల ఆరు వందలు ఉన్నాయి, ఇప్పుడు మూడు వేల మూడు వందల పదిహేడు రూపాయలు కూడా జరుగుతూ ఉంది, డెబ్బై ఒక్క రూపాయలు. మరి రైతులు ఆలోచించుకోవాలి. మరి తులసిరెడ్డి కూడా చెప్తున్నాడు, ఇంత త్వరితగతిన ఎప్పుడు ఏ ప్రభుత్వం కూడా రైతుల దగ్గర తీసుకోలేదు. మొట్టమొదటిసారిగా మనం నంద్యాల ప్రాంతంలో పండించిన పంటకు గిట్టుబాటు ధరకు మించి ఇచ్చినందుకు ముఖ్యమంత్రి గారికి, చంద్రబాబు నాయుడు గారికి తెలుగుదేశం పార్టీ తరఫున మేము కానీ రైతులకు కూడా లేదు. రైతులందరూ ఒకటే, దేశాభివృద్ధి కోసం, దేశ పురోగతి కోసం రైతులు పాటుపడతా ఉంటారు. రైతుల్లో కులం లేదు. కాబట్టి రైతులందరికీ న్యాయం జరగాలని ముఖ్య ఉద్దేశంతో ఈ కార్యక్రమం మన సజావుగా చంద్రబాబు నాయుడు గారు మనకు ఇచ్చినందుకు వారికి ముఖ్యంగా ధన్యవాదాలు చెప్పుకోవాల్సిన అవసరం మనకందరికీ ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నా. మరి ఈ రోజు ఇమ్మీడియట్గా తులసిరెడ్డి చెప్తా ఉంటారు, ఈ తులసిరెడ్డి ఆ తులసిరెడ్డి అన్న ఇది వెహికల్స్ దాకా వెహికల్స్ అయిపోయినాయి, చాలా ట్రాఫిక్ అంతరాయమైంది. ఇమీడియట్ గా రాజునాయక్ అని చెప్పి తొందరగా సేకరించమని చెప్తే నేను వారికి ఫోన్ చేశాను.
సార్ వచ్చే ధాన్యాన్ని ఆపి ఇది ముందు ట్రాఫిక్ క్లియర్ చేసి చేస్తామని చెప్పడం జరిగింది. పాప ఆయన కూడా ఇబ్బంది, ఆయన కూడా తట్టుకోలేకపోతున్నారు రైతుల ఒత్తిళ్లకు. ఎందుకు రైతుల్లో ఎందుకంటే క్లారిటీ, నాది ముందు పోవాలి, నాది ముందు పోవాలి. ఒక రోజు ఉంటే వాళ్ళకి ఇబ్బంది ఉంది రైతులు కూడా. మన వాళ్ళు అన్లోడ్ చేసుకోవాలా, వాళ్ళ లారీ బాడీ తెచ్చుకోవాలా, మళ్ళీ వాళ్ళ కూలీ చేసుకోవాలా, వాళ్ళ బాధలు వాళ్ళకు ఉన్నాయి. మళ్ళీ వాళ్ళు ఒక రోజు ఉంటే వాళ్ళు మళ్ళీ మళ్ళీ వచ్చే ఆదాయం కూడా మళ్ళీ తగ్గిపోతుంది. ఎవరి బాధలు వాళ్ళకు ఉంటాయి. కాబట్టి త్వరితగతిన ఏర్పాటు చేసినందుకు వారిని కూడా ధన్యవాదాలు తెలియాలి. అగ్రికల్చర్ ఆఫీసర్లు అయితే ఉన్నారో వారిని కూడా ప్రత్యేకంగా చెప్పాలి. మరి ఈ రోజు అగ్రికల్చర్ ఆఫీసర్లు కూడా ఎవరైతే రైతు సోదరులు ఉన్నారో, ఎవరైతే వారికి కావాల్సిన రైతులకు కావాల్సిన పనిముట్లు, అది దాదాపుగా నంద్యాల మండలం కానీ రూరల్కి అప్పుడు అర్బన్ లేదు. నంద్యాల మండలంలో మరి అదేవిధంగా గోస్పాడు మండలంలో తైవాన్ స్ప్రేలు ఇరవై ఏడు నంద్యాల మండలంలో, అదేవిధంగా గోస్పాడు మండలంలో పన్నెండు రైతులకి సబ్సిడీ కింద. అదేవిధంగా బ్యాటరీ స్పేర్స్ అంటాం, ఇది ఐదు నంద్యాల మండలానికి, ఐదు గోస్పాడు మండలానికి. రోటవేర్సా రోటావేటర్స్ నంద్యాల మూడు, గోస్పాడు రెండు. ఇదే విధంగా ట్రాక్టర్స్, డ్రాన్ ఇంప్లిమెంట్స్ ఇవి కూడా దాదాపుగా పది నంద్యాలకు, పన్నెండు ఇది గోస్పాడుకు. వెరసి ఇక్కడ నలభై ఐదు, గోస్పాడు ముప్పై ఒక్క మందికి. అది రై ఇందాక రైతులు మాట్లాడుతూ భూపారెడ్డి గారు చెప్పారు, ఇది బజార్లో సబ్సిడీ రేటు ఇవ్వడం మంచిది కానీ బజారు దీని ధరలు తక్కువ ఉన్నాయి, దీన్ని ఒకసారి పునః ఆలోచించమని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. మరి అయితే నాకైతే నేను పెద్దగా సంబంధం లేదు కానీ మరి అగ్రికల్చర్ ఆఫీసర్ చెప్పాను, బజార్లో కూడా తక్కువ ఉంది అంటాడు ఆయన, ఇక్కడ మన దగ్గర సబ్సిడీ ఇచ్చినా కూడా గిట్టుబాటు కాదేమో అని అంటారు. అదే.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.